స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు అండ్ ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు నారా లోకేష్ గారు కానీ ఒక రెడ్ బుక్ పట్టుకొని, మరి నారా లోకేష్ అయితే రెడ్ బుక్ పట్టుకొని కొందరు అధికారుల పేర్లు రాస్తూ ఉన్నాం, వీళ్ళ సంగతి తేలుస్తామని ఆ అధికారుల పేర్లతో సహా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి కొన్నిసార్లు. అంటే ఒక కేసులో అరెస్ట్ అయి న్యాయస్థానం ద్వారా జైలుకి వెళ్ళి 52 రోజులు సెంట్రల్ జైల్లో ఉండి ఆ కేసు విచారణ జరిగే క్రమంలో అందులో పార్టిసిపేట్ చేసిన అధికారుల సంగతి తేలుస్తాం, మేము అధికారంలో రాగానే మిమ్మల్ని వదిలిపెట్టాం అని చెప్పి బెదిరించినప్పుడు అప్పుడే విచారణ సంస్థలు వెళ్ళి చంద్రబాబు గారి బెయిల్ రద్దు చేయండి, ఇలా బెదిరిస్తూ ఉన్నారు అని చెప్పి అప్పుడు అడిగారు కూడా. తర్వాత తర్వాత ఎన్నికలు కూడా వచ్చింది, అది ఇది పోయింది, న్యాయస్థానంలో ఇన్వాల్వ్మెంట్ జరగలేదు, అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు. వచ్చి 3 నెలలు కూడా కాకముందే ముగ్గురు ఐపీఎస్లను స్ట్రైట్ అవే సస్పెండ్ చేసి పడేశారు. దానికి ఒక పూచీగా హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొని జైలు జీవితం గడిపొచ్చినటువంటి కాదంబరి జత్వాని అనే మోడల్ అనబడే ఈమెను, దేనికి మోడలింగ్ చేశారో తెలియదు, యాక్ట్రెస్ అంటారు, ఒక సినిమాలో కూడా యాక్ట్ చేయని యాక్ట్రెస్ ఏమో తెలియదు, ఆమెను సాకుగా పెట్టుకొని ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేసి పక్కన పెట్టేశారు. సో అంతకుముందు వాళ్ళు ఓపెన్గానే చెప్పారు వీళ్ళు ఎవరిని వదిలిపెట్టము అని. అధికారంలోకి రాగానే అదే ఎగ్జిక్యూట్ చేశారు. And at the same time Chandrababu Naidu గారి చేతిలోనే ఇప్పుడు ఏసీబీలు ఉన్నాయి, తాను బెయిల్ మీద ఉన్నారు. సో ఈ కేసును, తన మీద ఉన్న కేసును ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి ఆ కేసును కేంద్ర విచారణ సంస్థలకు బదిలీ చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక కేసు విచారణ కూడా జరుగుతూ ఉంది. బేసిక్గా ఎవరైనా బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు ఆ కేసుతో సంబంధం ఉన్న అధికారులను, సాక్షులను, మరొకరిని బెదిరించకూడదు, వాళ్ళని బెదిరించకూడదు అని చెప్పే కండిషన్స్ తోటే కదా బెయిల్ ఇస్తారు ఎవరైనా ఎప్పుడైనా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విధంగానే బెయిల్ ఇచ్చి ఉంటారు కదా. అంతకుముందు ఓపెన్గానే బెదిరించారు, ఇప్పుడేమో డైరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసేసారు సస్పెండ్ చేసేసుకొని. మరి ఇవన్నీ బెయిల్ నిబంధనల ఉల్లంఘన కిందకు రావా? ఇవి ప్రభుత్వ నిర్ణయాలు అవుతాయా? అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిధిలోనే కేసు ఉంది, తానే ముఖ్యమంత్రి, ఇప్పుడేమో ఇటువంటి అంటే ఎస్పీలను కూడా సస్పెండ్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. ఇవన్నీ తన మీద నమోదైన కేసులను ఇన్ఫ్లుయెన్స్ చేయవా? చేస్తాయి అని చెప్పి న్యాయస్థానాలు భావించవా? ఒకవేళ భావిస్తే ఈ కేసులు కేంద్ర సంస్థలకు బదిలీ చేయరా? ఇంట్రెస్టింగ్. న్యాయస్థానాలు ఏమంటాయి, ఏ నిర్ణయం తీసుకుంటాయి అని. డైరెక్ట్గా బెదిరించారు, బెదిరించిన దాని ప్రకారం సస్పెండ్ చేశారు.
మరి తనకు బెయిల్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు అని ఉంటారు. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఏంది, చాలా డైరెక్ట్గా బెదిరించి సస్పెండ్ చేసి పక్కన పెట్టేస్తుంటే. మరి ఇవన్నీ బెయిల్ నిబంధనల ఉల్లంఘన కిందకి రావా? చంద్రబాబు గారి కేసు విచారణలు ఇప్పుడు ఎలా? సో ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మీద ఆయన కేసులు ఇంకా పక్కన పెట్టేస్తారా? కేంద్ర సంస్థలకు బదిలీ చేయకూడదా? హైకోర్టు ఏం నిర్ణయం తీసుకోదా? వీటన్నిటిని పరిశీలిస్తుందా, పరిశీలించదా? ఇంట్రెస్టింగ్ టు నో. ఎలాంటి నిర్ణయం తీసుకుంటారైతే ఖచ్చితంగా చూడాలి.